హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అసలు విషయం ఏంటంటే, మా పిల్లల క్యారేజీలకి వామన్నం చేసి క్యారేజ్ పెట్టేశానండి. మా వారి కోసమని ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఆయన అసలు క్యారేజ్ పెట్టుకెళ్ళకుండా మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తానని చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా తయారు చేస్తాను అనేది చాలా సింపుల్ రెసిపీ అండి. అంటే సింపుల్గా చెప్పాలనుకుంటున్నాను. ఎలా చేద్దామో చూసేద్దామా ఫ్రెండ్స్. బటర్ మసాలా కర్రీకి ముందుగా కావాల్సింది ఏంటంటే, నేను సరదాగా అన్నాను ఫ్రెండ్స్, పన్నీర్ కావాలి. ఇదే ఇది తీసుకొచ్చాను అనమాట, విశాఖ డైరీది. ఎంఆర్పి ఎంఆర్పి ఏమో నైంటీ రూపీస్ అండి, చూస్తున్నారు కదా. తర్వాత బటర్ కూడా తీసుకున్నానండి, ఇదైతే అమూల్ది. తర్వాత ఇందులో ఉన్న ఐటమ్స్, నేను నాలుగు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, నాలుగు చిన్న టమాటాలు, కాస్త కొత్తిమీర, కొంచెం జీడిపప్పు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. తర్వాత గరం మసాలా పౌడర్ ఉంది, అదైతే నేను యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే పన్నీర్ని మనం కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసుకుని మామూలుగా ఒక చిన్న సైజు ముక్కలుగా కట్ చేసేసుకుందాము. నిజానికైతే నాకు చాక్తో కట్ చేయడం రాదు, మాది చెక్క పని అని చెప్పాను కదా ఫ్రెండ్స్. మా వారు ఏంటంటే ఈ చెక్కతో నాకు చేశారన్నమాట ఇది. దీంతో అసలు నేను కట్ చేయలేకపోతున్నాను. ఇదిగోండి, నేనైతే ఈ చిన్న చాకు తీసుకున్నాను. కాస్త గట్టిగానే ఉందండి పన్నీరు, ఏంటో స్మూత్గా తెగట్లేదు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకున్న తర్వాత నేను ఇందులో కాస్త ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో నేను పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాను. ఇది మనం కాస్త ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కాస్త నేనైతే పెద్ద ముక్కలే కోసి ఫ్రెండ్స్, పన్నీర్ అయితే ఫ్రై అయిపోతుంది. నేనైతే ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. నేనైతే తీసేస్తున్నాను. నేనైతే కాస్త ఎర్రగానే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పులు, అంటే మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు అయితే ఫ్రై అయితే సరిపోతుందండి. తర్వాత ఆనియన్స్, తర్వాత టమాటా, కొంచెం కొత్తిమీర. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే టేస్ట్ ఎలా ఉందనేది మీరే చెప్తారు. నేనైతే అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసేస్తున్నాను, ఎందుకంటే మొత్తం కలిపి మనం గ్రైండ్ చేసుకుందాం. ఓకేనా? ఇది ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మనం కాస్త వేగిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేగడం వల్ల ఏంటంటే మన కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. ఫ్రెండ్స్ ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. మనకి ఇలా వేగితే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటాను. చల్లగా అయిన తర్వాత నేను మిక్సీకి వేస్తాను. మనం ఇదే ఆయిల్లో కూర కూడా తాలింపు వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, చల్లగా అయిన తర్వాత నేను మిక్సీ పడతాను ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేను ఇందాక ఫ్రై చేశాను కదా టమాటా, జీడిపప్పు, తర్వాత ఉల్లిపాయలు, ఇవన్నీ ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను స్టవ్ వెలిగించుకొని కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో మనం బటర్ వేసుకుంటాం. మా పిల్లికి ఈ మధ్యన గెస్ట్లు ఎక్కువైపోయారండి. ఇంటికి ఎవరో ఒకరిని ఫ్రెండ్స్ని తీసుకొస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కాస్త బటర్ వేసాను. ఇందులోనే నేను కాస్త ఆయిల్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనకి మసాలా ఫ్రై అవ్వాలి కదా. ఇది కదండి, నేనైతే ముందుగా ఇందులో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. తర్వాత కరివేపాకు, ఇది కూడా వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మాత్రం కాస్త ఆయిల్ పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకుందాం. నేను సిమ్లో పెట్టేస్తాను మంటని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం కాస్త వేగింది. ఇప్పుడు నేను ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఇదిగోండి నేను ఒక చెంచాన్నర కారం తీసుకున్నానండి, కాస్త ఎక్కువే తీసుకున్నాను, వేసేస్తున్నాను. ఇది కూడా మనకి బాగా వేగేలాగా ఒక రెండు నిమిషాలు. ఇందులో అయితే నేను పసుపు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ మా కారంలో పసుపు ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను ఇందులో వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేస్తున్నాను.
ఈ కర్రీతో మనకి రైస్ కానీ, లేకపోతే పులావ్ కానీ, లేకపోతే బిర్యానీ, చపాతీ ఏదైనా సరే బాగుంటుందండి. నేనైతే దీంతో మాత్రం కాస్త వెరైటీగా కొబ్బరన్నం చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కాస్త చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు నేను ఇదిగోండి ఈ గ్లాసు నీళ్ళు ఇందులో వేసేస్తున్నాను. కాస్త కొత్తిమీర పైన వేసానండి. తర్వాత మన దగ్గర ఇంకా ఉన్న బటరు కాస్త ఒక పీస్ వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి కాస్త కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. మా ఫ్రెండ్ ఒకరు ఏం చెప్పారంటే కాస్త పంచదార కూడా వెయ్యండి చాలా బాగుంటుంది అని చెప్పారు. కానీ నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ వేయలేదండి, అందుకని చెప్పి నేను ఇంకే వేయట్లేదు ఇందులో. ఫ్రెండ్స్, ఇదే గరం మసాలా పౌడర్, చాలా తక్కువ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. Okay, paneer butter masala curry ready అయిపోయినట్టే. మనం ఇందులో జీడిపప్పు వేసాం కాబట్టి తొందరగా దగ్గర పడిపోతుంది. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి నేను దించేస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. నేనైతే ఇంకా స్టవ్ ఆపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత ఇది ఇంకా దగ్గర అయిపోతుంది అనమాట. అయితే నేను సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. నిజానికైతే వాసన అయితే మాత్రం ఇదిగోండి, సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. వాసన అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. సరిగ్గా మనకి ఈ బౌల్ నిండా కర్రీ వచ్చిందండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. స్మెల్కే నాకు ఇంకా తినేయాలనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది.